చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ మీడియా సమావేశంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంపై చేసిన వ్యాఖ్యలను జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ తీవ్రంగా ఖండించారు. గడిచిన ఏడాది కాలంలోనే చొప్పదండి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మేడిపల్లి సత్యంను చూసి ఉర్వలేక సుంకర రవిశంకర్ ఆరోపణలు చేస్తున్నారని, గతంలో మార్కెట్ కమిటీ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లకి సుంకే రవిశంకర్ డబ్బులు వసూలు చేశాడని విమర్శించారు.
మొద్దు నిద్రలో కుంభకర్ణుడు ఏ విధంగా పడుకుంటాడో ఆ విధంగా పడుకొని కేటీఆర్ హరీష్ రావు ఫోన్ చేసి మొద్దు నిద్ర వదిలి కుంభకర్ణుడు నిద్ర వదులురా బాబు అని అన్న తర్వాత ఈరోజు వచ్చి కరీంనగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఒక యూజ్లెస్ అంటే యూజ్లెస్ ఫెలో ఎవరంటే సుంకె రవిశంకర్. చొప్పదండి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వారు. చొప్పదండి నియోజకవర్గ ప్రజలు చదువుకున్న వ్యక్తి, ఉస్మానియా యూనివర్సిటీ ముద్దు బిడ్డ డాక్టర్ మేడిపల్లి సత్యం గారిని భారీ మెజారిటీతో గెలిపించి ఒక్క సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో చొప్పదండి నియోజకవర్గ అభివృద్ధి ఒక రైలు పట్టాల మీద ముఖ్యమైనటువంటి వ్యవస్థకి నిదర్శనంగా ఆర్నకొండ మీదుగా గోపాలరావుపేట నుండి బూరిపల్లి మీదుగా మల్యాల వరకు డబుల్ రోడ్ నిర్మాణానికి నిధులు తీసుకొచ్చింది మేడిపల్లి సత్యమన్న కాదా అని నేను అడుగుతా ఉన్నా. రామడుగు మండలంలో వర్షాకాలంలో కొట్టుకుపోయినటువంటి వాగు కమిషన్లు రాక కక్కుర్తోని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మేడిపల్లి సత్యమన్న. దాన్ని పట్టుకొని మా కేటీఆర్ అంటావా, మా హరీష్ రావు అంట, ఎస్ కేటీఆర్ అయితేంది, మాకు హరీష్ రావు అయితేంది, ఎవడైతేంది, బరోబ్బర్ ఎవడు తప్పు చేస్తే వాడిని నిలదీసే తత్వం ఉన్నటువంటి మేడిపల్లి సత్యమన్న బరోబ్బర్ మాట్లాడతాడు. ఆ వెనుక ఆయన వెనుక చొప్పదండి నియోజకవర్గ అవసరం ఉంది. మిస్టర్ సుంకే రవిశంకర్, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మేము ఎవరం భయపడలేదు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎవరం భయపడలేదు. బరోబ్బరిగా ఎక్కడ అవినీతి జరిగినా ఎక్కడ అన్యాయం జరిగినా మేడిపల్లి సత్యమన్న ప్రశ్నిస్తూనే ఉంటాడు. ఆయనకు తోడుగా మేమందరం కూడా ప్రశ్నిస్తూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ chairman Karimnagar.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.